ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకగా ammavadi అంటే tallikivandanam అనే పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవాడు కూడా 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున జమ చేయడానికి ఆయనైతే సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మరొక కీలక ప్రకటన చేశారు. ఇక ఈ విద్యార్థులకు మాత్రమే, అంటే ఈ విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి మాత్రమే డబ్బులైతే జమ కావు అనే విషయాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది. ఇక కొత్తగా తీసుకువచ్చిన రూల్స్ ఏంటి, గతంలో ఉన్నటువంటి రూల్స్ ఏంటి, మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు ఏంటి, మనకు ఈ యొక్క tallikivandanam అంటే ammavadi పథకం ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి తల్లులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరం కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు ఈ యొక్క tallikivandanam పథకం అంటే ammavadi పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తామని చెప్పటం జరిగింది. గతంలో కేవలం మనకు ఈ యొక్క ammavadi ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిల్లవాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు బడికి మరియు కాలేజీలకి వెళ్తుంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వీరికి డబ్బులైతే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే మనకు గతంలో చెప్పటం జరిగింది. ఇప్పుడు మరొకసారి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఇక గత ప్రభుత్వంలో అనేకమైన రూల్స్ అనేవి ఉండేవి. అంటే ఈ యొక్క పథకాలకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు కానీ, మిగిలినటువంటి వాళ్ళు అంటే 4 చక్రాల వాహనాలు కలిగి ఉన్న వాళ్ళు కానీ, కరెంటు బిల్లు ఎక్కువగా వస్తున్న వారు కానీ, ఇలా కేటగిరీల వారికి వాళ్ళకైతే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వలేదు. గతంలో చాలామందికి ఈ యొక్క పథకం వర్తించలేదు. ఇప్పుడైతే ఆ రోజు ఆ రూల్స్ అన్నీ కూడా తీసివేయటం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు.
ఆ రూల్స్ అన్నీ కూడా తీసేసి కేవలం ఒకే ఒక్క రూల్ని పెట్టడం జరిగింది. ఈ రూల్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇది ఉంటేనే మీకు ఈ యొక్క ammavadi వర్తిస్తుందని, లేకపోతే ఈ విద్యార్థుల తల్లులకు ఎటువంటిది కూడా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి రాదని మరొకసారి ఈ విషయాన్ని స్పష్టం చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి తల్లిదండ్రులు ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. ఇక త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వ స్కూల్కి వెళ్తున్న మీ పిల్లలు, అలాగే ప్రైవేట్ స్కూళ్ళకి, కాలేజీలకు, ప్రైవేట్ కాలేజీలకు వెళ్తున్నా కూడా మీ అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. గతంలో మనకు న్యూస్ వచ్చినా కూడా కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది అని చెప్పినా కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఈ ప్రకటనని ఖండించడం జరిగింది. ఇక ఈ వార్త తప్పుడు వార్త, ఏ స్కూల్లో చదువుతున్నా కూడా అందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని ఆయన స్పష్టం చేయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. ఇక ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, మరియు మీ పిల్లలకి ఆధార్ కార్డులు కూడా కలిగి ఉండాలి. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఉండాలి, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. మనకు ఈ డాక్యుమెంట్స్ అంటే ఈ జిరాక్స్లు అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని ఉండండి. మీకు జనవరి 2వ తారీఖున జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి ఆమోదించి మనకు ఇప్పటికే బడ్జెట్ కూడా కేటాయించారు. కాబట్టి ఈ tallikivandanam పథకానికి సంక్రాంతి నుండి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎవరైతే విద్యార్థి తల్లిదండ్రులు ఉన్నారో ఈ పత్రాలన్నీ రెడీగా పెట్టుకొని ఉండండి. ముఖ్యంగా చూసుకుంటే మనకు మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు మీది, మీ పిల్లలవి, మీ ఇద్దరు పిల్లలున్నా, నలుగురున్నా, ముగ్గురున్నా, ఎంతమంది ఉన్నా కూడా మీ పిల్లల ఆధార్ కార్డు, అలాగే ఆధార్ అప్డేట్ అంటే అప్డేట్ హిస్టరీ అంటే ఏంటంటే 10 సంవత్సరాలకు దాటాక తర్వాత అప్డేట్ అనేది చేసుకోవాలి కదా, ఈ ఆధార్ అప్డేట్ చేస్తారు. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి లేకపోతే మీకు ఈ యొక్క పథకం వర్తించే అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మీరు సిద్ధంగా పెట్టుకుంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఖచ్చితంగా విద్యార్థులకు 80% హాజరు అనేది ఉండాలి. గతంలో 75% ఉండేది, కొన్ని రూల్స్ ఉండేవి. ఆ రూల్స్ అన్నీ కూడా తీసేసి ఇప్పుడు 80% హాజరు ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇప్పటికే ప్రభుత్వం మరియు ప్రైవేట్ స్కూల్ నుండి డేటా అనేది సేకరిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఎవరు స్కూల్కి వస్తున్నారు, ఎవరు స్కూల్కి రావట్లేదు అనే విషయాన్ని ధృవీకరిస్తూ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా అపార్ కార్డులను తీసుకురావటం జరిగింది.
ఈ అపార్ కార్డులు క్లిక్ చేస్తే పిల్లలు చదువుతున్నారా లేదా మధ్యలో ఆగిపోయారా లేదా అనే విషయం తెలుస్తుంది. ఇక ఇప్పటికే అపార్ కార్డులు అనేవి క్రియేట్ అయిపోవడం జరిగింది. ఈ అపార్ కార్డులు డేటా ఆధారంగా ఎంతమంది పిల్లలు ఉన్నారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు ప్రైవేట్ స్కూల్లో ఎంతమంది చదువుతున్నారు అనే విషయాన్ని ధృవీకరించుకొని ఆ విధంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ముందుకు వెళ్తామని కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలు స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా 80% హాజరు అనేది ఉండాలి. ఈ 80% హాజరు ఉంటేనే tallikivandanam అంటే ఈ ammavadi కింద ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి గతంలో ఉన్న అన్ని రూల్స్ కూడా తొలగించి కేవలం ఒక్క రూల్ మాత్రమే, ఎందుకంటే ఆ ఒక్క రూల్ కూడా పిల్లలు బడికి వెళ్ళి చదువుకోవాలనే ఉద్దేశంతో, అంటే తల్లిదండ్రులకి భారం కాకూడదు, పిల్లలను చదివించుకోవడం, ఈ యొక్క డబ్బులు వస్తే ప్రైవేట్ స్కూల్లో కూడా చదివించుకోవచ్చు అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక ఈ పథకం ద్వారా ఎంతో కొంత మేలు జరుగుతుందని, పిల్లలు బడికి వెళ్తూ చదువుకుంటారనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకు 80% హాజరు అనేది ఉండాలి. వీరికి మాత్రమే ammavadi కింద డబ్బులైతే వస్తాయి. ఇది ammavadi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.